గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే 2026 సంవత్సరం వచ్చేస్తోంది. అయితే 2026 సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే నూతన సంవత్సరంలో అసలు ఈ ప్రమోషన్లు ఏమైనా వస్తాయా, లేకపోతే జీతాలు పెరుగుతాయా, అసలు ఏ రాశి వారికి ప్రమోషన్ వస్తుంది, లేదా ఏ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, లేదా అసలు కొత్త సంవత్సరంలో మా ఉద్యోగం నిలబడుతుందా ఊడిపోతుందా, లేదా విదేశీపరమైనటువంటి ఉద్యోగాలు ఏమైనా వస్తాయా, ఇలాంటి అనేక రకాల ఆశలతోటి ఆశయాలతోటి చాలామంది కొత్త సంవత్సరం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఎవరికి ఎవరికి ఎలా ఉంది, ప్రమోషన్లు కానీ, స్థాన బదిలీలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, లేదా కోరుకున్న చోటికి బదిలీలు కానీ, అధికారిక మద్దతు కానీ, ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి, లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు మారచ్చా, విదేశీ ఉద్యోగాలు ఫలిస్తాయా, ఇలాంటి అనేక రకాల ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానంగా ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశి వారికి నూతన సంవత్సరం ఎలా ఉండబోతుందో సంపూర్తిగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో చాలా మంచి అద్భుతమైన యాక్యురేట్ విషయాలన్నీ కూడా ఉంటాయి. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మాత్రం ప్రయత్నం చేయండి. అయితే ముఖ్యంగా ఉద్యోగానికి కారకుడు ఎవరు, ముఖ్యంగా కారకులు ఎవరు అంటే కనుక శని వృత్తి కారకుడు అవుతాడు. దాన్నే కర్మకారకుడు కూడా అంటూ ఉంటారు కదా. అలాంటి శని ఏ రకంగా ఉన్నాడు, ఎంత బలంగా ఉన్నాడు, అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ అభివృద్ధినిచ్చేవాడు ఎవరు, బృహస్పతి అంటే గురుడు. ఆయన ఎంత బలంగా ఉన్నాడు. అలాగే మన జీవితంలో ఏంటంటే సడన్గా ఆటుపోట్లు, ఉద్యోగాలు పోవాలన్నా, ఉద్యోగాలు ఒక స్థాయికి వెళ్ళిపోవాలన్నా అలాంటి పరిస్థితులు ఇచ్చేటటువంటి వారు రాహుకేతువులు. వాళ్ళ యొక్క గ్రహస్థితి, ఈ గ్రహస్థితులన్నీ మనం ఆధారంగా చేసుకున్నట్లయితే ఈ గ్రహస్థితి, ఈ నాలుగు గ్రహాలు ముఖ్యమైనటువంటి గ్రహాల ఆధారంగా గోచార ఫలితాల పరంగా ద్వాదశ రాశుల వారికి 2026 ఎలా ఉండిపోతుందో ఇప్పుడు మనం చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రతి రాశి గురించి కూడా నేను వివరంగా చెబుతాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా క్లియర్గా వినడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మేషరాశి వారికి సంబంధించి ఉద్యోగస్తులు 2026 సంవత్సరం మేషరాశి వారికి ఉద్యోగపరంగా నూతన సంవత్సరం మంచి దూకుడు మీద ఉంటారు, ఉత్సాహంగా ఉంటారని చెప్పచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన ప్రమోషన్లు ఈ సంవత్సరం మొట్టమొదటి 6 నెలల్లో అంటే ప్రథమార్థంలోనే వచ్చే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. అలాగే మీ శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. మీ పనితీరుతోటి పై అధికారులను బ్రహ్మాండంగా ఆకట్టుకునే ప్రయత్నాన్ని చేయగలుగుతారు. ముఖ్యంగా పోలీస్ కానీ, డిఫెన్స్ కానీ, మేనేజ్మెంట్స్ వ్యవహారాలు కానీ, రియల్ ఎస్టేట్ పరమైనటువంటి రంగాల్లో ఉండేటి వారందరికీ ఆ ఉద్యోగాల రీత్యా అభివృద్ధి విపరీతంగా కనపడుతోందని చెప్పచ్చు. చక్కని యోగా కాలం అని కూడా చెప్పచ్చు. అలాగే విదేశీ ఉద్యోగస్తులకి ఎటువంటి సమస్య ఉన్నా సరే అధిగమించి ఉద్యోగంలో ఒక స్థిరత్వాన్ని అయితే పొందగలుగుతారు. అయితే కొంచెం దూకుడు స్వభావం వల్ల మాత్రం మీ కింద చిన్న ఉద్యోగస్తులతోటి మాత్రం వివాదాలు కనపడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మాట జారకుండా ఓపికగా వ్యవహరించినట్లయితే కనుక ఈ సంవత్సరం అభివృద్ధి ఉంటుంది. అయితే సంవత్సరం ద్వితీయార్థంలో అంటే చివరి 6 నెలల్లో కూడా ఉద్యోగరీత్యా కొంచెం కొంచెం మంచి మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే జీతం విషయంలో కూడా మంచి ఎదుగుదల మాత్రం ఖచ్చితంగా ఉండబోతోందని చెప్పొచ్చు. అయితే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఏదైనా ఉద్యోగ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి అని తెలియజేస్తూ.